హాయ్ అండి, welcome to organic farming. మన జుట్టు ఆరోగ్యం మన చేతుల్లో. Home made remedy hair growth oil, easy and simple process. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చినా నచ్చకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది, వాళ్ళకు నచ్చొచ్చు కదా ఈ ప్రాసెస్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా, ఇది ఎలా తయారు చేసుకోవాలో అన్నది. అసలు జుట్టు రాలడం అనేది దీంతో మొదలైందండి. మళ్ళీ మంచి ఆరోగ్యమైన తిండి తినకుండా కూడా హెయిర్ ఫాల్స్ వస్తుంది. ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుండి కూడా వైట్ హెయిర్ వస్తుంది. ఇప్పుడు ఇంకా కొంతమంది కట్టెల పొయ్యి మీదనే వండుకుంటున్నారు, నీళ్ళు కాబెట్టుకుంటున్నారు. వెనకట సర్ఫ్తో పోసుకున్న గంజితో పోసుకున్నా కూడా మన హెయిర్స్ చాలా బాగుండేది. ఇప్పుడు మంచి మంచి షాంపూలు వచ్చినా కూడా హెయిర్ ఊడిపోవడం, వైట్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ గ్లీజర్ అనేది 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి కడిగియండి. అందులో మట్టి పేరుకుపోయి కూడా మనకి చర్మ సమస్యలు, జుట్టు సమస్యలు అనేవి చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు మనం చేసే రెమెడీతో దాన్ని అరికడదామా? మన హోమ్ మేడ్ రెమెడీకి కావాల్సింది ఒక చిన్న ఉల్లిగడ్డ అండి. చూసారా ఎంత సైజు ఉందో. మేము నలుగురు ఉన్నాం కదా, ముగ్గురు పిల్లలు, నేను. మా నలుగురికి ఒక్కసారికి చేసి పెట్టుకుంటున్నా. ఇది 3 నెలల పాటు నిల్వ ఉంటుంది, కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి పెట్టుకుంటాం. ఇది చేసుకున్న తర్వాత అందరికీ పెట్టేస్తా, నేను కూడా పెట్టుకుంటా. చూడండి, నేను ఒక అర్ధ పావు కొబ్బరి నూనె తీసుకుంటున్నా దీనికి. దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకొని ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్న దాన్ని మిక్సీలో వేసుకొని మెత్తగా రుబ్బుకున్న దాన్ని ఆ పేస్ట్ని ఇందులో వేసుకున్నాం. ఒక 2-3 కరివేపాకు రెమ్మలు మొత్తం ఇందులో వేసుకొని మంచిగా మసల పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు పడుతుంది ఇది మసలే వరకు. మంచిగా రెడ్గా గోల్డ్ కలర్లో రావాలన్నట్టు ఈ ఉల్లిగడ్డ అంతా. ఇంకా దీంట్లో 4 మన ఎర్రమందార ఆకులు ఉంటాయి కదా, అవి కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా మంచిది ఎర్రమందార ఆకులు. దీని నుండి హెయిర్ ఫాల్ సమస్య, వైట్ హెయిర్ సమస్య నుండి మనం కాపాడుకోవచ్చు మన జుట్టుని. ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి దాన్ని, ఎందుకంటే మనం ఆనియన్ పేస్ట్ వేసినాం కదా, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఎర్రగా గోలాలి, రెడ్ కలర్లో బ్రౌన్ కలర్లో రావాలి ఇది. మెంతులు ఆకు అంతా గోలాలి అన్నట్టు ఇలా చూసారా. మా చిన్న పాప జుట్టు పొడుగుండే, హాస్టల్కి వెళ్తే జుట్టు ఎవరేస్తారని కట్ చేయి మమ్మీ, కట్ చేయి మమ్మీ అని 10th అయిపోగానే కట్ చేయించుకున్నది. ఇప్పుడు మొత్తం హెయిర్ ఫాల్ అవుతుందట. మళ్ళీ జుట్టు పెరగడానికి ఎట్లా మమ్మీ అంటే మళ్ళీ ఇలా చేసి పంపిస్తున్నా నేను. చూసారా, ఇలా బ్రౌనిష్గా రావాలి ఆయిల్ అనేది మంచిగా, అవన్నీ గోలాలి, మంచిగా గోలినాయి కదా.
నేను వద్దురా అని చెప్పిన మా పాపకి, అయినా కట్ చేయి కట్ చేయని ఎంబడి పడ్డది. ఇప్పుడు మళ్ళీ నా జుట్టు ఎట్లా పెరగాలని బాధపడుతుంది. మీరు ఎవరు కట్ చేసుకోకండి ఈ రోజుల్లో మాత్రం, ఎందుకంటే జుట్టు పెరగడం చాలా కష్టం ఈ రోజుల్లో. చూసారా, ఇలా రావాలి నూనె అనేది, ఆయిల్ మొత్తం ఆ ఉల్లిగడ్డలు అన్నీ మంచిగా వేగాలన్నట్టు. ఇప్పుడు మనం దీన్ని వడపోసుకుందాం. ఇప్పుడు పిప్పి కూడా పడేయని అవసరం లేదండి. మనం స్నానం చేసే ముందు ఈ పిప్పి మొత్తం మన హెడ్కి అప్లై చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక గంట సేపు అలాగే ఉంచుకొని తలస్నానం చేస్తే మంచిగా ఉంటుంది. అలా కూడా వాడుకోవచ్చు, దీన్ని పడేయకుండా. దీన్ని అయితే పడేయకండి. ఇప్పుడు నేను ఈ ఆయిల్ పెట్టుకుంటున్నా చూడండి. నా హెయిర్ మాత్రం నల్లగానే ఉంటుంది ఇప్పటివరకు, కానీ కొంచెం హెయిర్ ఫాల్ అయింది ఆ గ్లీజర్ వల్లనే. సన్నగా అయిపోయింది జుట్టు, సిల్కీగా చాలా మంచిగా ఉంటుంది నా జుట్టు కూడా. ఇలాగే మా పిల్లలవి కూడా బాగానే ఉండేది. ఈ హాస్టల్ పోయి అంతా హెయిర్ అంతా రాలిపోయింది అన్నట్టు. ఇలా మంచిగా మసాజ్ చేసుకోవాలండి. మన నానమ్మలు అమ్మమ్మలు మన చిన్నప్పుడు మంచిగా మసాజ్ చేసేది కదా. ఇప్పుడు పిల్లలు ఏమో హాస్టల్లో ఉంటున్నారు, వాళ్ళకి ఎవరు మసాజ్ చేస్తారు చెప్పండి? అంత ఓపిక ఉందా ఇప్పుడు పిల్లలకి? అస్సలు లేదు. ఎంటిక ఎంటిక తీసి పాయలు పాయలు తీసుకుంటూ పాయలు పాపుకుంటూ పాపడ తీసినట్టు పాపుకుంటూ మన అమ్మమ్మలు నానమ్మలు చాలా బాగా పెట్టేవాళ్ళు కదా. 1 వీక్ వరకు ఉండేది ఆ కొబ్బరి నూనె మన నెత్తికి. 1 వీక్ ఒకసారి మనం తలస్నానం చేసేది కదా సండే సండే వస్తే. చూడండి నా జుట్టు ఇలా మంచిగా మసాజ్ చేసుకుంటేనే మన hair growth వస్తుంది, హెయిర్ కూడా బలంగా తయారవుతుంది. మనం తలస్నానం చేసేటప్పుడు కూడా ఇలాగే మంచిగా మసాజ్ చేసుకోవాలి. అలా చేస్తేనే ఆ సుండ్రు ఇట్లా ఏదన్నా ఉంటే పోతుంది అన్నట్టు. ఇలా జుట్టు మొత్తం పెట్టుకోవాలి. పెట్టుకొని చికముడుచుకొని ఒక గంట సేపు వరకు తలస్నానం చేసే ముందు గంట సేపు వరకు అట్లే ఉంచుకొని తలస్నానం చేసేయాలి. లేదంటే ఒకరోజు కూడా పెట్టుకొని తర్వాత నెక్స్ట్ డే తలస్నానం చేయొచ్చు.
ఇప్పుడు మా పాపకి పెడుతున్నా. మా పాపది కూడా సిల్కీ హెయిర్ కట్ చేసుకుంది. స్టైల్ స్టైల్గా కట్ చేసుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు. ఇలా పాపడ తీస్తూ పెడితే చాలా బాగుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి చూసినందుకు ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు? మన జుట్టు ఆరోగ్యం మన చేతుల్లో కదా. Please support my channel.